ఒక ఇంటిని రెండోసారి టచ్ చేస్తాం. గతంలో ఏ ఒక్క నాయకుడు కూడా చేసిండడు, అంటే ఒక్క ఇల్లు కూడా వదలకుండా. ప్రచారంలో భాగంగా అలాగే చేస్తున్నాం, గడప గడప కార్యక్రమం అలాగే చేస్తున్నాం. ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన శాంతి భద్రతల విషయంలో శాంతియుత పాటించడం, మరొక పక్కన మమేకం అవటం. ప్రజాస్వామ్యంలో నాయకుడు చేయాల్సినటువంటి పనులు ఇవే అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ గారు తెలియజేశారు.
సార్, ఇప్పుడు 2019 నుంచి కూడా జరిగిన అభివృద్ధి ఒక పక్కన పెడితే 2024 అంటే రేపు మీరు ఎన్నికైన తర్వాత ఒకవేళ మీ మేనిఫెస్టో ఏముండబోతుంది RAYACHOTY ప్రజల కోసం?
అందులో భాగంగానే గతంలో కూడా మేము ఒక మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఒకటి, అన్ని చెరువులకు నీళ్లు ఇస్తామన్నటువంటిది ఒకటి, వాటర్ గ్రిడ్, ఆర్డీఓ కార్యాలయం, డిఎస్పీ కార్యాలయం అనేటువంటి మేజర్ ఇష్యూస్ ఇచ్చారు. ఆర్డీఓ కార్యాలయం గతంలో లేనటువంటి దాన్ని ఈరోజు జిల్లా కేంద్రం చేయగలిగాం. డిఎస్పీ కార్యాలయం చేయాలన్నటువంటి హామీ ఇచ్చిన దాన్ని ఎస్పీ కార్యాలయం చేస్తాం. చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం దాదాపుగా జిఎన్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింకప్ అన్నటువంటి పనులు 2200 కోట్ల పైగా కాలేటివాగు వెలిగల్లు వరకు దాదాపుగా పనులు 70% పూర్తయినాయి. ఇంకా మిగిలినటువంటి 30% కానీ అది కంప్లీట్ అయిపోతే అన్ని చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం వేగవంతంగా ఉంది. మరొక పక్కన వాటర్ గ్రిడ్ అనేటువంటిది అగ్రిమెంట్ అయిపోయి వర్క్ కూడా ఎగ్జిక్యూట్ అవుతాం. మన తెలంగాణ సంబంధించిన కాంట్రాక్ట్ వరకు ఆయనకు వచ్చింది, అది వర్క్ 260 crores ఇంటింటికి నీళ్ళు ఇచ్చారు. ఆ 2 లక్షలు నెక్స్ట్. అలాగే జిల్లా కేంద్రం అయింది కాబట్టి ఇందులో జిల్లా కేంద్రానికి పూర్తి స్థాయిలో అధికారులు పనిచేసేటువంటి పర్మనెంట్ ఆఫీసర్స్ కి సంబంధించి 100 కోట్లతో టెండర్ పిలవడం జరిగింది. టెండర్ అలొకేటెడ్ కూడా అయిపోయింది. దాదాపు 100 ఎకరాలు ఇంటిగ్రల్ కలెక్టర్ కోసం అలాట్ చేయడం జరిగింది. అలాగే మౌలిక వసతులు మిగిలినటువంటి కార్యక్రమాలు గతంలో RAYACHOTY కంటే కూడా ఎంతో వేగవంతంగా టౌన్ అభివృద్ధి చేయగలిగినాం. జిల్లా కేంద్రం కరోనా పోయిన తర్వాత 3 సంవత్సరాలలో బస్ స్టాండ్ ఆధునీకరణ దగ్గర నుంచి, హాస్పిటల్స్ దగ్గర నుంచి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు టౌన్లో చేయడం జరిగింది. సంక్షేమం తీసుకుంటే దాదాపుగా 2000 కోట్ల పైగా ప్రజలకు డైరెక్ట్ డీబీటీ. ఈరోజు ఇక్కడే ఉంటారు సామాన్య మానవుడు, అటు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళని కానివ్వండి, మధ్యతరగతి రైతు అన్న ఏ మనిషికి కూడా లబ్ధి చేకూరని వ్యక్తి అనేటువంటిది లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ద్వారా ఏదో ఒక రకంగా వాళ్ళు బడికి పంపిస్తే అమ్మబడి అని చెప్పి స్కూల్స్ ను నాడు నేడు రూపంలో మార్చడం అయితేనేమి, హాస్పిటల్స్ ఆధునీకరించడం అయితేనేమి, ప్రతి గ్రామంలో సచివాలయ వ్యవస్థ పెట్టి ఉద్యోగస్తుల దగ్గరగా చేర్చి దాంతోపాటు సచివాలయం కళ్ళ ముందరే ఆర్బీకే, తర్వాత హెల్త్ సెంటర్. ఈ గ్రామం పెద్ద మాధవరం అనే గ్రామంలో మనం ఉన్నాం, RAYACHOTY రూరల్ మండలం. ఈ గ్రామంలో 2 సచివాలయాలు, 2 ఆర్బీకే, 2 హెల్త్ సెంటర్. అంటే ఇలాంటివి కళ్ళ కనపడి ప్రజలకు దగ్గరగా ఉండే పరిపాలన. 50 ఏళ్ళకు ఒక వ్యక్తి వాలంటీర్ సేవ చేసినటువంటి కార్యక్రమం, లంచాలు లేకుండా వాళ్ళు చెప్పులు అరిగేటట్టు బయట తిరగకుండా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలో వేయటం, మరొక పక్కన ప్రజలకు అందుబాటులో ఉండడం. నాలుగోది, అల్లర్లకు ప్రాధాన్యతనివ్వకుండా, గొడవలు సృష్టించే ప్రయత్నాలు చేయకుండా శాంతియుతంగా ఉండాలని ఆలోచన చేసుకుని శాంతి భద్రతలు ప్రక్షాళన బాగుండాలన్న ఉద్దేశంతో మాకు నష్టం జరిగినా పర్వాలేదు, పల్లెలు శాంతియుతంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ప్రజలకు ఏ ఒక్కరు రాజకీయ స్వార్థం కోసం గొడవలు సృష్టించకూడదు అనేటువంటిది మా ప్రయత్నం.
సో ఈ ప్రచారంలో మీరు తిరుగుతున్న సమయంలో వాళ్ళు ఏమైనా కంప్లైంట్స్ చెప్తూ ఉన్నారా, లేకపోతే సంక్షేమ పథకాలు మాకు అన్ని అందుతున్నాయని చెప్తున్నారు సార్?
సంక్షేమ కార్యక్రమాలలో 98% కంప్లైంట్స్ అనేటువంటి లేవండి. అది జగన్మోహన్ గారి గొప్పతనం.
తమ్ముడు వెనక్కి.
అందుకని జగన్మోహన్ గారు అంత ధైర్యంగా why not 175 అని అంటున్నారు. 98% కంప్లైంట్స్ లేవు.
కొన్ని ఆధార్ మిస్టేక్స్ కావడం, లేకపోతే ఆధార్లో వాళ్ళకున్నటువంటి ఉద్యోగస్తులు ఎంప్లాయీస్గా ఉండడము, లేకపోతే 4 వీలర్ కార్ ఉండటము, 10 acres పైన ల్యాండ్, అట్లాంటి ఇన్ఎలిజిబుల్ కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. అవి కూడా చాలా మైనర్, 1-2%. నెక్స్ట్ వాటికి కూడా అంటే వాళ్ళ కొడుకు ఉద్యోగస్తులు అయినప్పుడు కార్డ్ సపరేట్ చేసి ఆప్షన్ కూడా ఇచ్చారు. అటువంటివి కొంచెం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డివైడ్ చేస్తే ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా సార్ట్ అవుట్ అవుతాయి. 98% కంప్లైంట్స్ లేవు. 4 సంవత్సరాలు వర్షాలు సమృద్ధిగా కురిచాయి. ఈ సంవత్సరం వర్షాలు బాగా తక్కువ పడవు, కొంచెం త్రాగునీటి ఇబ్బంది ఇప్పుడు కనపడతాం. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కోసమే వెలిగల్లు వాటర్ గురించి ప్రయత్నం చేస్తున్నాం. అది ఖచ్చితంగా కంప్లీట్ చేసి తీరుతాం నెక్స్ట్ 2 yearsలో. దాంతోపాటు ఇప్పుడు కూడా గతంలో అంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కూడా చెప్పేటువంటి వాడు, చేయగలిగింది ప్రజలకు చేస్తూ ఉండండి అన్నది. అందుకే ఏ రోజు కూడా ఎక్కడ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నా స్పందించేటువంటి గుణం మాకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నేర్చుకున్నాం. ఇక్కడ మాకున్నటువంటి స్థానిక నాయకులు కూడా అటువంటి సహాయ సహకారాలతో సొంత డబ్బులైనా పెట్టి మాకు చేద్దాం, నీళ్ళు ఇవ్వాలన్నటువంటి దానిపైన కానీ, బోర్లు వేసే విషయంలో కానీ అధికారంలో లేనప్పుడు ప్రయత్నాలు చేస్తుండేవాళ్ళు. అంటే ప్రజలకు ఆ నమ్మకం మా పైన ఉంది. అలాగే ఈరోజు RAYACHOTY అన్నటువంటి ఒక వెనుకబడినటువంటి ప్రాంతాన్ని జిల్లా కేంద్రం చేసుకోవటం, ఎటువంటి అవినీతికి పాల్పడకుండా చట్ట ప్రకారం అసైన్మెంట్ 5,000 ఎకరాలు రైతులకు ఇవ్వడం జరిగింది. చుక్కల భూములు డాటర్ ల్యాండ్స్ అనేటువంటిది ఎన్నో ఎన్నో రోజుల విషయం, దాన్ని సార్ట్అవుట్ చేసి పేద ప్రజలకు మేలు చేయడం జరిగింది. 20 years ఉన్నటువంటి అసైన్మెంట్ పట్టాలు డీ పట్టాలు రెగ్యులరైజ్ చేసినందుకు కొన్ని వేల మంది రైతులకు మేలు చేయడం జరిగింది. ఇవన్నీ మంచి కార్యక్రమాలు మేము చేసినా కూడా ప్రతిపక్ష పార్టీగా వాళ్ళ మనుగడ కాపాడుకోవడం కోసం ఏదేదో మాట్లాడుతుంటారు. కానీ మేము దాన్ని కౌంటర్లు ఇచ్చేదాన్ని కూడా వదిలేసాం. ఎందుకంటే ప్రజలకు తెలుసు వాస్తవం మేము చేసిన మంచి పనులు. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా పసిపిల్లవాడిని జై జగన్ అంటున్నాం. ఏందబ్బా నీకు అంత ప్రేమ అంటే జగన్మామ అంటున్నాం. అదే నేను నవ్వుతా మేము అనుకున్నాం, ఏందబ్బా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి అల్లుళ్ళు కోడలు ఎక్కువైపోయారు, కోట్లాది మంది అల్లుళ్ళు కోడలు తయారైపోయినారు జగన్మోహన్ రెడ్డి కన్నా. ఎందుకంటే వాళ్ళకున్న ప్రేమ అది. వాళ్ళకు స్కూల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు క్రియేట్ చేసి, కానీ ప్రతి ఓటర్స్ కాదు పిల్లలు, కానీ వాళ్ళ గురించి ఆలోచన చేశాడు. అలాగే హాస్పిటల్స్ ఆధునీకరణ ఎంతో, అంటే ఇప్పుడు ఆరోగ్య సురక్ష ద్వారా ఫ్రీగా ఎంతో మందికి మెడిసిన్స్ ఇవ్వడం అయితేనేమి, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 20 ఏ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఇటువంటి మాట్లాడుకుంటూ పోతే మనం సాయంత్రం వరకు చెప్పచ్చు. అలాంటి మంచి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి ధైర్యంగా మేము వెళ్తున్నాం. మాకు ఒక్కటేంటంటే ఈ ఎల్లో మీడియా ఎక్కువగా ప్రచారం చేయడంతో వానదేవుడు భయపడి దూరంగా పోయినట్టున్నాడు, ఆడ చంద్రబాబు నాయుడు వస్తాడా అని. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారన్నటువంటి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి వానదేవుడు మళ్ళీ బయలుదేరి వచ్చి వానలు కురిపిస్తాడు ఈ సంవత్సరం. అది కూడా ప్రజలు అదే మాట అంటున్నారు. ఆ వర్షాలు ఒకటి బాగుపడి ఆ చెరువులకు నీళ్లు ఇస్తే మా యొక్క పూర్తి సంకల్పం నెరవేరినట్టు అవుతుంది.
Thank you sir.